పితామహుల్లాగా ఈ జానకంపేట ప్రజలకు మీకు సుపరిచితులే. ఇక్కడే రోడ్ల మీద ఒక ప్రజలల్లో ఒక అన్న తమ్ముళ్లాగా మనందరితో మమేకమైనటువంటి పెద్ద మనిషి ఆయన. మనందరికీ భీష్మ పితామహుల్లాగా ఆయన సలహాలు ఇచ్చి మా అందరినీ, కార్యకర్తలకు ఎటువంటి ఏదన్నా హాని కలిగితే మేము ఊరుకుండేది లేదు. మేమున్నాం, మేమొస్తాం. మా ఇన్ఛార్జ్ అయినటువంటి విఠలరావు సాబ్ గారితో, మా మేడంతో చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న మొన్న టీవీలో కూడా ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మనం అందించి మంచి కార్యకర్తల్లాగా పేరు తెచ్చుకొని మనం బాజిరెడ్డి సాబ్కు మన ఎడపల్లి మండలంలో భారీ మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి జానకంపేట కార్యకర్తలకు, పార్టీ నాయకులకు మేము ఈ రోజు నుండి ఎలక్షన్ల వరకు 24 గంటల పని చేసి కారు గుర్తుకు ఓటేపించి భారీ మెజార్టీ మీ ఆధ్వర్యంలో ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. కారు గుర్తుకే. అదేవిధంగా మన ఇన్ఛార్జ్ విఠలరావు అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. కారు గుర్తుకే. మనదేం గుర్తు? మనదేం గుర్తు? కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. మనదేం గుర్తు? కారు గుర్తుకే. జై తెలంగాణ. అదేవిధంగా మాట్లాడతారా రఘునందన్?
కాబట్టి నేను కోరేది ఏంటంటే మిమ్మల్ని అందరినీ మజీద్ అంటే మజీద్ అంటే వేయొద్దు, ఈ వేయొద్దు వస్తాయి అది.
మనలాగా ఏ పార్టీ వాళ్ళు చేసిండ్రు చెప్పు, మనలాగా ఎమ్మెల్యే లాగా ఊళ్ళు పంచిండ్రు చెప్పు, అవసరం ఇప్పుడు మనలాగా పనులు చేసిండ్రు చెప్పు. మనకు మోసం వాడి మీద డౌట్లు ఉంటే అని పక్కా పెట్టేసి మన
ఏంటంటే ఇప్పుడు మనకు మంచి అవకాశం ఉన్నది. ఈ గవర్నమెంట్ వచ్చి 4-5 నెలలు అయింది. మొన్న కూడా కేసీఆర్ గారు చెప్పిండ్రు, నేను ఇంటికి వెళ్తే కలిసినాం, మాట్లాడినాం. ఈ గవర్నమెంట్ మీద రైతు చాలా వ్యతిరేకంగా ఉన్నారు, మహిళలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి నాకు బోధన్ కాన్స్టిట్యున్సీ మరి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్ఛార్జ్ ఇచ్చిన రోజు నుంచి నేను ఈ బోధన్ కాన్స్టిట్యున్సీలో వర్క్ చేయడం జరుగుతుంది. మొన్ననే మరి నవపేట కానీ, రెంజల్ కానీ, ఎడపల్లి కానీ మన క్యాండిడేట్ బాజిరెడ్డి గోవర్ధన్ గారితో పెద్ద ఎత్తున రోడ్ షోలు కూడా సక్సెస్ చేయడం జరిగింది అందరి కార్యకర్తల కృషితోని. మరి ఈరోజేమో బూత్ కమిటీలు స్టార్ట్ చేసినాం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ అయితేనే మనకు ఓట్లు వస్తాయనే ఉద్దేశంతోనే ఆగామాగం తిరగాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క బూత్ మెంబర్కు ఒక్కొక్క బూత్కు 10 మంది చొప్పున బూత్ కమిటీ వేస్తూ ఉన్నాం. 10 మందిలో ఒక మెంబర్కు 100 ఓట్లు, 90 ఓట్లు ఇట్లా వస్తూ ఉంటాయి. ఆ మెంబరు ఆ ఓట్లే చూసుకోవాలి, ఎటు తిరిగే అవసరం లేదు. దాని గురించి గత ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేస్తుంది, మహిళలకు ఏం చేస్తుంది వ్యతిరేకంగా, అవన్నీ డోర్ టు డోర్ చెప్పి ఖచ్చితంగా ఓట్లన్నీ మనం మలుచుకోవాలి. అట్లాగే మనం చెప్పడం కాదు, పోలింగ్ వరకు కూడా ఆ మెంబర్దే బాధ్యత ఉంటుంది. ఆ బూత్లో ఉన్న మెంబరు ఆ ఓట్లు వేయించే బాధ్యత ఆ మెంబరే తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే దీంతో పాటు పోస్ట్ కార్డ్స్ ఉద్యమం ఏదైతే రేవంత్ రెడ్డి మరి రైతులకు హామీ ఇచ్చిండో, నేను ఇవన్నీ చేస్తాన్నాడో, డిసెంబర్ 9కు నేను 2 లక్షల రుణాలు మాఫ్ చేస్తాన్నాడో, పోస్ట్ కార్డు ఉద్యమం నేను దయచేసి ప్రతి కార్యకర్త సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాసి హైదరాబాద్ని రాసి 2 లక్షల రుణాలు మాఫ్ చేయాలి, 510 నుంచి 15,000 ఇస్తావు, అవి అంటే ముందు ఇవ్వాలి, మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా దానికి కూడా అని చెప్పు. మరి ఈ సందర్భంగా నేను ఈ నాలుగు కార్యకర్తలు, ప్రతినిధులు, మా మండల ప్రెసిడెంట్ శ్రీరోడ్ గారు, నాగేందర్ రెడ్డి.